Hello viewers, welcome to our channel Nandyal Properties. మనకి రైతు నగర్లో ఒక beautiful brand new 3 BHK house అయితే సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి near by Yatam function hall and Sri Chaitanya school. And house యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ హౌస్కి ముందు వచ్చేసి ఇలా 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండ్ హౌస్ ముందు కూడా ప్లేస్ చాలా స్పేసియస్గా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మన నంద్యాలలో ఇన్ రైతు నగర్ అండి. And near by Yatam function hall and Sri Chaitanya school. And house వచ్చేసి మనకి east facing house. And house అయితే మనకి చాలా లగ్జరియస్గా ఉంటుంది. అండ్ టోటల్ హౌస్కి వచ్చేసి ఫాల్ సీలింగ్ అయితే చేయించారండి. చూస్తున్నారు కదా, హౌస్ వచ్చేసి మనకి చాలా లగ్జరియస్గా ఉంటుంది అండ్ చాలా స్పేసియస్గా ఉంటుందండి. అండ్ హౌస్ యొక్క సైజ్ వచ్చేసి మనకి 5.5 సెంట్స్ అయితే ఉంటుంది. చాలా స్పేసియస్గా ఉంటుంది. అండ్ మనకి ఈచ్ రూమ్కి different types of fall ceilings అయితే చేయించారు. And this is kitchen. And ఇక్కడ కిచెన్ చూసుకున్నట్లయితే మనకి ఓపెన్ కిచెన్లా ఉంటుంది. అండ్ కిచెన్లోనే ఒక కార్నర్లో పూజా యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. And this is dining area. And this is one of the bedroom. And హౌస్కి వచ్చేసి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈచ్ రూమ్కి మనకి ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా మేము మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. You can see in the description. And this is common washroom. And two attached washrooms అయితే ఉంటాయి. అండ్ వన్ కామన్ వాష్రూమ్ అయితే ఉంటుంది. And this is second bedroom. And ఈ బెడ్రూమ్లో అయితే వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ టోటల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ చుట్టూ కూడా మనకి మంచి పీస్ఫుల్ లొకేషన్ అండి. అండ్ ఇది వచ్చేసి near by Sri Chaitanya school in Rythu Nagar.
And this is third bedroom. And each రూమ్కి different types of fall ceiling అయితే చేయించారండి. చాలా అట్రాక్టివ్ అయితే చేయించారు. అండ్ చాలా స్పేసియస్గా ఉంటుంది హౌస్ వచ్చేసి. అండ్ ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. అండ్ ఈ హౌస్కి వచ్చేసి మనకి బేసిక్ ఎమ్యూనిటీస్తో పాటు children's play area and walking track కూడా ఉంటుందండి అడిషనల్గా. And this is attached washroom. And house యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా మేము మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసామండి. You can see in the description. And ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూస్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో please subscribe the channel for more videos. And thank you for watching.